సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా మరొక ఊహించని షాక్ అయితే వచ్చింది. భారీగా పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు, చమురు ధరలపై చమురు ధరలపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. లీటర్ పెట్రోల్ డీజిల్పై ఎక్సైజ్ డ్యూటీ రెండు రూపాయలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. పెట్రోల్ ధరలు పెంపుపై కేంద్రం స్పష్టత ఇచ్చింది. ధరల్లో ఎలాంటి మార్పు ఉండబోదని స్పష్టం చేసింది. ఎక్సైజ్ డ్యూటీ పెరుగుదల నేపథ్యంలో పెట్రోల్ డీజిల్ ధరల రిటైల్ ధరల్లో పెరుగుదల ఉండదని చమురు మార్కెటింగ్ కంపెనీలు అయితే సమాచారం ఇచ్చినట్లు కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల మంత్రిత్వ శాఖ అయితే ఎక్స్ వేదికగా తెలిపింది. కాగా డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని అమెరికా ప్రభుత్వం పరస్పర సుంకాల కారణంగా ట్రేడ్ వార్ వస్తున్నందున ఆందోళన నెలకొన్నాయన్నమాట. దాంతో అంతర్జాతీయ ముడి చమురు ధరలు తగ్గుముఖం పట్టాయి. ఈ తరుణంలో ఎక్సైజ్ సుంకం పెంపు చోటు చేసుకోవడం గమనార్హం. అంతర్జాతీయ చమురు ధరలు తగ్గినందున ఆ అదనపు భారాన్ని చమురు సంస్థలు సర్దుబాటు చేసుకుంటున్నాయని తెలుస్తుంది. ఇదిలా ఉంటే అంతర్జాతీయంగా చమురు ధరలు తగ్గుతూ ఉండటంతో స్థానికంగా ఉత్పత్తి అయ్యే ముడి చమురు ఇంధనం ఎగుమతులపై గత ఏడాది డిసెంబర్లో ప్రభుత్వం విండ్ ఫాల్ ప్రాఫిట్ ట్యాక్స్ను అయితే తొలగించింది. దాంతో దేశీయ సంస్థలకు భారీ ఊరట లభించింది. దేశీయంగా ఉత్పత్తి చేస్తున్న ముడి చమురు ధరలపై చమురు ఎగుమతులపై రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నుంచి విండ్ ఫాల్ ట్యాక్స్ అయితే విధిస్తున్నారు. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా పదిహేను రోజులకు ఒకసారి పన్నును అయితే సవరిస్తున్నారు. ఎగుమతుల వల్ల కంపెనీలు అదనపు లాభాలు పొందుతున్న నేపథ్యంలో ఈ ట్యాక్స్ని అయితే కొత్తగా తీసుకొచ్చారనమాట. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పెట్రోల్ డీజిల్పై ఏదైతే ఎక్సైజ్ డ్యూటీ కేంద్రం పెంచిందో ఇదంతా కూడా వినియోగదారుల మీద అయితే బదలాయించమని చెప్పేసి వినియోగదారులు ఎవరు కూడా కంగారు పడొద్దని చెప్తున్నారు. ఇన్కేస్ ఈ టారిఫ్లు అడవడం వల్ల ఏమైనా ఇంకా ధరలు తగ్గితే తగ్గించే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో పెంచే అవకాశం అయితే ఉండదని చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ పెట్రోల్ డీజిల్కి సంబంధించి తాజా సమాచారం ధరలపై. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.